Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Poor egg quality. Egg అనేది రిలీజ్ అయింది యాన్ ఓవ్యులేటరీ సైకిల్లో మనకి కొన్ని కొన్నిసార్లు ఓవ్యులేటరీ సైకిల్ వచ్చి ఎఫ్ఎస్హెచ్ మంచిగా లెవెల్ ఉండి మంచి మెడికేషన్స్ పనిచేయడం వల్ల ఎగ్ రిలీజ్ అయినా కూడా వెంటనే మనకి మంచి క్వాలిటీ ఎగ్ వస్తుంది అనేది మనం చెప్పలేం. ఒక్కొక్కసారి క్వాలిటీ ఆఫ్ ఎగ్ అంటే మెచ్యూర్ అవుతుంది కానీ ఎగ్, ఆ ఎగ్ మంచిగా ఉందో లేదా అనేది తెలీదు. క్వాలిటీ ఆఫ్ ఎగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకనే ప్రెగ్నెంట్ కావాలి అని అనుకునే వాళ్ళలో కొన్ని కొన్నిసార్లు డైట్లు డిఫరెంట్ డిఫరెంట్ డైట్స్ ఇస్తారంటే హార్మోన్స్ మంచిగా ఉండేలాగా, తర్వాత హార్మోన్ వెల్ బ్యాలెన్స్డ్ ఉండేలాగా. కొంతమంది ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తినేస్తూ ఉంటారు, అంటే జంక్ ఫుడ్. ఫ్యాట్ ఫుడ్ లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి హై ఫ్యాట్ అంటే లైక్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువైపోయి విఎల్డిఎల్ ఎల్డిఎల్ ఎక్కువ చేసే ఫుడ్స్ ఉంటాయి. కొన్ని హెచ్డిఎల్ ఎక్కువ చేసే ఫుడ్స్ ఉంటాయి. హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్స్, అంటే గుడ్ కొలెస్ట్రాల్. సో ఖచ్చితంగా మీరు ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రము మంచి కొవ్వు ఉన్న పదార్థాలు తినాల్సి ఉంటుంది. అంటే కొబ్బరికాయ తినొచ్చు, కొబ్బరి పాలు తాగొచ్చు, నువ్వులు తినొచ్చు, అవకాడోస్ తినొచ్చు. ఇట్లాంటివి తినడం వల్ల ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్. గుడ్ ఫ్యాట్ ఇంపార్టెంట్. ఎందుకు? హార్మోన్స్ ఫ్యాట్ తోనే చేయబడి ఉంటాయి. Fats and proteins are very important. So ఈ హార్మోన్స్ మంచి పనితీరు ఉండాలి అని అంటే మనకి మంచి ఫ్యాట్ కూడా ఉండాలి బాడీ లోపల. హెచ్డిఎల్ బాగుండాలి, ఎల్డిఎల్ విఎల్డిఎల్ తక్కువ ఉండాలి. సో హెచ్డిఎల్ పెంచుకునే ఫుడ్స్ కూడా చెప్తారు. అలాగే ఈ హెచ్డిఎల్ మంచిగా ఉండడం వల్ల cholesterol level, triglycerides, V L D L and L D L తక్కువ ఉండడం వల్ల క్వాలిటీ ఆఫ్ ఎగ్ కూడా బాగుంటది. వన్స్ క్వాలిటీ ఆఫ్ ఎగ్ పడిపోయిందంటే మనకి కన్సీవ్ అయిన బేబీ మంచిగా పుట్టే ఛాన్సెస్, అంటే like healthy baby and also miscarriage అవ్వకుండా ఉంటుంది అనమాట. సో PCOS లో ప్రాబ్లం ఎక్కడంటే పూర్ ఎగ్ క్వాలిటీ, కొన్ని కొన్నిసార్లు ఎగ్ క్వాలిటీ బాగుండకపోవచ్చు. సో అది కూడా చాలా important. Next, endometrial health issue implanta and implantation issues. అంటే వన్స్ ఎగ్ రిలీజ్ అయింది, దేవుడి దయ వల్ల మంచిగా ఉంది, బట్ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, మనకి పీరియడ్ ఇర్రెగ్యులర్ కదండి. సో ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎండోమెట్రియల్ థిక్నెస్ తగ్గిపోవడము, ఎండోమెట్రియల్ థిక్నెస్ టూ మచ్ గా పెరిగిపోవడము, అబ్రప్ట్ గా ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి నెల పద్నాలుగో తారీఖు నుంచి మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది వేరీ అవుతూ వచ్చేస్తుంది అనమాట. అంటే for example first day of period అనుకోండి, అక్కడి నుంచి మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ షెడ్ అయిపోయింది. First day of period to మీరు ఫోర్త్ డే అనుకోండి, fifth day, sixth day, seventh day ఎంతవరకు అయితే అన్ని డేస్ వరకు ఎండోమెట్రియం అనేది షెడ్ అయిపోతుంది, అంటే పడిపోతుంది. తర్వాత ఫ్రెష్ ఎండోమెట్రియం ఫామ్ అవుతుంది. పీరియడ్ ఇర్రెగ్యులర్ అయిపోయినప్పుడు బిల్డప్ అయిపోవడం ఎండోమెట్రియం, లేదంటే మరి థిన్ అయిపోవడం, ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం, ఇట్లాంటివి జరిగినప్పుడు థిక్నెస్ అనేది కన్సిస్టెంట్ గా ఉండదు. థిక్నెస్ కన్సిస్టెంట్ గా లేకపోతే వన్స్ కన్సీవ్ అయినా కూడా, కన్సీవ్ అంటే ఏంటి, ఎగ్ అనేది స్పర్మ్ తో కలిసి జైగోట్ ఫామ్ అయ్యి కొన్ని సెల్స్ కింద డివైడ్ అయిన తర్వాత మనకి యూట్రస్ లోపలికి వస్తుంది. ఇక్కడ అతుక్కుని ఫర్టిలైజేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చినప్పుడు ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది సరిగ్గా లేకపోతే మిస్క్యారేజెస్ are abortions జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదొకటే కాకుండా వన్స్ PCOS ఉంది అని అంటే ఇన్ఫ్లమేషన్, బాడీలో రకరకాల ఎంజైమ్స్, రకరకాల కెమికల్ మీడియేటర్స్ రిలీజ్ అయిపోయి బాడీ అనేది వాసిపోవడము, బాడీలో నీరు పట్టేయడము, జుట్టు రాలిపోవడము, ఇంకా బాడీ అంతా యాక్నే రావడము, మూడ్ స్వింగ్స్ రావడము, ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా ఉంటుంది. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఏంటి, ఈ ఇన్ఫ్లమేషన్ ఎందుకు PCOS లో వస్తుంది అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోస్ లో చేస్తున్నామండి. అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ క్లియర్ గా చెప్పాలంటే PCOS వల్ల కొన్ని కొన్ని కెమికల్ మీడియేటర్స్ అని అంటాము, అది ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల బాడీలో ఊరికి వేడి ప్రొడ్యూస్ అయిపోవడము, ఎక్కువగా లావ్ అయిపోవడము, దాంతో పాటు ఎక్కువగా ఏమంటారంటే నీరు పట్టేసి బాడీ ఉబ్బిపోయినట్టు అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అది కూడా బేబీకి మంచిది కాదు. మీరు కనుక P C O S or P C O D or any female reproductive organ diseases suffer అవుతూ ఉంటుంటే ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ఇక్కడ మన కన్సల్టేషన్ ఆప్షన్స్ చూసుకుంటే online and offline consultation options ఉన్నాయి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు, అంటే ఇన్ పర్సన్ వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో audio consultation and video consultation options అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయండి. వన్స్ కన్సల్టేషన్ అయ్యి ఇన్వెస్టిగేషన్ అన్ని చెక్ చేసిన తర్వాత మీకు మేము ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ ఆఫ్ మెడిసిన్స్ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్, వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇన్ని హోమియోపతి హాస్పిటల్స్ ఉండగా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఆల్రెడీ మనకి PCOD కానీ, PCOS కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇట్లాంటివన్నిటిలోనూ అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం, లేదంటే కన్సీవ్ అయిన ప్రతి మూడు నెలలకి అబార్షన్ అయిపోతుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం హోమియోపతిలో ట్రీట్ చేయగలుగుతాం. సో దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మంచిగా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీకు ఎట్లాంటి మెడికేషన్ ద్వారా ఎట్లా హెల్ప్ అవుతుంది అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కాకుండా personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.